హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా చాలా బాగున్నాము. మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. సో ఈ వీడియో వచ్చేసి మా వాడికి కొత్త స్కూలు వెతకడానికి వెళ్తున్నామండి. వెతికాము దీనికంటే ముందు మేము 2 టైమ్స్ వెళ్ళే వచ్చాము. అండ్ ఈసారి ఏంటంటే అడ్మిషన్ తీసుకోవడానికి వెళ్తున్నాము. అండ్ మా వాడికి ఎగ్జామ్ కూడా పెడతారు వాళ్ళు. సో మేము 4 to 5 times వెళ్ళామన్నమాట ఒక స్కూల్ చూడడానికి. సో ఇదన్నమాట. అంటే అన్నీ కనుక్కోవాలి కదండి, ఎంతైనా పిల్లలకి మనం ఇచ్చేది చదువు మాత్రమే. వాళ్ళు చదివే దాన్ని బట్టే వాళ్ళు పెద్దగా అయ్యాక ఏమవుతారో ఏందో వాళ్ళ ఇష్టం అది. చదువు మాత్రం మంచిగా ఇప్పిస్తే చాలు అనేది ఉంటుంది ఎవరికైనా తల్లిదండ్రులకి. సో మాకు కూడా అలానే ఉండింది. సో ఫస్ట్ టైం మా వాడికి పెద్ద స్కూల్లో జాయిన్ చేస్తున్నాం ఇప్పుడు. దీనికంటే ముందు వెళ్తుంది ఇప్పుడు ప్రస్తుతానికి. ఏమంటే అది ప్రీ స్కూల్ అండి, ఎల్కేజీ యూకేజీ వరకే ఉందన్నమాట. దానికంటే ఎక్కువ అనేటివి ఆడ క్లాసెస్ లేవు. సో అది ఓన్లీ ప్రీ స్కూల్ మాత్రమే. ఇప్పుడు వచ్చేసి ఇది ఏంటంటే ఫస్ట్ 10th వరకు ఉందన్నమాట. ఎల్కేజీ యూకేజీ నర్సరీలు ఇందులో కూడా ఉన్నాయి, బట్ ఎక్కువ ఫీజెస్ ఉన్నాయన్నమాట ఈ స్కూల్లో. సో అందుకనే మేము ఫస్టే అంత ఎందుకు నేర్పిస్తారు, జస్ట్ పిల్లలకి నేర్చుకోవడాలే ఉంటుంది. అందుకనే మేము ఏంటంటే ప్రీ స్కూల్లో వేసామన్నమాట. అండ్ ఇప్పుడు వచ్చేసి పెద్ద స్కూలు, అందులోనూ మంచి స్కూల్ అనమాట ఇది, అందుకనే పెట్టాల్సి వచ్చింది. అండ్ ఇక్కడ తీసుకున్నాం మేము ఈసారి అడ్మిషన్ మా బాబుకి. బాగుందండి. మా వాడు వెళ్ళే స్కూల్ పక్కనే 4-5 స్కూల్స్ ఉన్నాయన్నమాట. అన్నీ మంచి మంచి స్కూల్సే అన్నమాట, బ్రాంచెస్ చాలా మంచివి. సో అందులో ఇది ఒకటి అనమాట. మాకు దగ్గర, నేను నడుచుకుంటూ వెళ్ళి పెట్టి రావచ్చు, తీసుకురావచ్చు. మేము ఉంటున్న ఇంటికి ఇది దగ్గర అన్నమాట. అండ్ మా బాబు ఒక్కడే కాబట్టి ఇంకా ఈడికి వస్తాడు. మా పాప అయితే ఇప్పుడు ప్రస్తుతానికి ప్రీ స్కూల్లోనే చదువుతుంది. తను ఇంకా 2 ఇయర్సే కాబట్టి ఇప్పుడే స్టార్ట్ చేసింది వెళ్ళడము. సో ఆమె కూడా ఇప్పుడు నేర్చుకోవడమే కాబట్టి ఇంత పెద్ద స్కూల్లో మేము వేయలేమండి. ఎందుకంటే ఇది చూడండి ఎంత పెద్దగా ఉంది. 1 to 10th వరకు, ఫస్ట్ క్లాస్ నుంచి 10th class వరకు అంటే పిల్లలు ఎక్కువ మంది ఉంటారు. అండ్ అందరూ దొబ్బుకొని, ఇంత చిన్న పాపని నేను ఇందులో పెట్టలేను. సో దొబ్బేస్తే ఏడన్నా తగిలిపోద్దని నేనే భయపడుతున్నాను. ఇంకా మా వాడైతే కొంచెం పెద్దోడైపోయాడు కాబట్టి పర్లేదు, వాడికి అర్థమవుతుంది, వాడు వాడి చూసుకోగలడు అన్నమాట. సో పాప అయితే ఇంకా చిన్నదే కాబట్టి మాకు కొంచెం భయం అందుకనే.
అండ్ ఇప్పుడు వెళ్తున్న స్కూల్ కూడా బాగానే ఉంది, ప్రీ స్కూల్ మాకు బాగానే చూస్తారు అక్కడ. అండ్ ఇప్పుడైతే మా బాబుకి ఇక్కడ అడ్మిషన్ అనేది తీసుకోవాలి. అండ్ ఇందులో కూడా చాలా యాక్టివిటీస్, స్పోర్ట్స్ అన్నీ కొత్త కొత్తవి బాగున్నాయి అన్నమాట. అండ్ ఇక్కడ మా వాడికి ఒక ఫ్రెండ్ కూడా ఉన్నాడు, వాడితో పాటు చదువుకున్న బాబే. ఇందులో ఫస్ట్ ఇయర్లోనే అంటే ఫస్టే వచ్చేసిండు అనమాట. యూకేజీనే చదువుతున్నాడు ఆ బాబు. మా బాబు మాత్రం వేరే స్కూల్లో చదువుతున్నాడు. అండ్ ఇందులో ఫస్ట్ క్లాస్కి వాళ్ళిద్దరు సేమ్ క్లాసెస్లోనే ఉంటారు. సో వాడికి తోడుగా ఒక ఫ్రెండ్ అన్న ఉంటాడు తెలిసిన వాడు అని, అదొక ఆప్షన్ అన్నమాట. అండ్ ఇక్కడ ఏంటంటే ఆ ఎగ్జామ్ రాపిచ్చే తీసుకుంటారు పిల్లల్ని. ఎగ్జామ్స్ అని రాపిచ్చినాకనే వాళ్ళు తీసుకున్నారనమాట. అండ్ అడ్మిషన్స్ అనేటివి నవంబర్ డిసెంబర్లోనే ఓపెన్ అవుతాయండి ఇక్కడ. అప్పుడు ఏంటంటే అడ్మిషన్ ఫీజు తక్కువ ఉంటుంది, స్కూల్ ఫీజు ఎంత ఉండాలో అంతే ఉంటుంది. అందులో వాళ్ళు తక్కువ చేయమన్నా చేయరు. బట్ అడ్మిషన్ ఫీజులో వాళ్ళు నవంబర్ డిసెంబర్లో తీసుకుంటే 7,000. అండ్ నెక్స్ట్ జూన్ జూలై అప్పటికప్పుడే కావాలి అని తీసుకుంటే 30,000 అని చెప్పారు. సో అందుకని మేము నవంబర్ డిసెంబర్లోనే వెళ్ళి తీసుకున్నాం అన్నమాట అడ్మిషన్. ఇక్కడ చూడండి మా బాబు ఎగ్జామ్ రాస్తున్నాడు లోపల. ఒక టీచర్ అతని ముందరనే కూర్చొని రాపిస్తుంది. మా బాబుతో పాటు ఇంకొక బాబు కూడా రాసిండు ఆ రోజు ఎగ్జాము. అండ్ మా వాడైతే బాగా రాసిండు అనుకోండి, పర్లేదు. సో ఇదనమాట. అండ్ పాప అయితే ఇప్పుడు ప్రీ స్కూల్లోనే వెళ్తుంది. మా బాబు మాత్రమే ఈ పెద్ద స్కూల్లో వస్తాడు. ఈ బ్రాంచ్ అనేది మా ఊరు సైడ్ కూడా ఉందన్నమాట. సో ఎప్పుడైనా ఊరికి వెళ్తే ఇన్ కేసు సిటీలో ఉండకుండా జాబు ఊరు సైడే ఎక్కడైనా చూసుకుంటే మాకు బాగుంటుంది వీలుగా. ఈ బ్రాంచ్ మా ఊరు సైడ్ కూడా ఉండడంతో మాకు ఇది మంచి ఆప్షన్ అయిందన్నమాట. అండ్ పక్క పక్కనే చాలా పెద్ద పెద్ద స్కూల్స్ ఉన్నాయి. అందులో ఇదొకటి బాగుంది. గ్రౌండ్ కూడా బాగుంది. బయట వచ్చి చూస్తే ఎంత పెద్ద గ్రౌండ్ ఉందన్నమాట. స్టేజ్ అండ్ గ్రౌండ్. ఇక్కడ స్కేటింగు అలాంటివి స్పోర్ట్స్ అన్నీ ఇక్కడ ఉన్నాయన్నమాట. సో అందుకని వెనకాల సైడ్ చూపిస్తున్నాను నేను. చూడండి బాగుంది, మాకైతే నచ్చింది. మీకు ఎలా అనిపించిందో చెప్పండి. పిల్లలకి చదువు మాత్రమే ఇవ్వగలమండి, దానికి మించి మనం ఏది ఇవ్వలేము. మంచి చదువు ఇప్పిస్తే చాలు, దానికంటే ఎక్కువ ఏం అవసరం లేదు. సో ఇంతేనండి మా వాడి అడ్మిషన్ ఫీజు, అడ్మిషన్ అంతా అయిపోయినాక ఇంటికి వచ్చేస్తున్నాం అనమాట. మీకు ఎలా అనిపించింది స్కూలు, బాగుందా లేదా నాకు చెప్పండి కామెంట్లో. అండ్ ఇది వచ్చేసి హైదరాబాద్లో అల్వాల్ సైడ్ అండి. సో మాకు మా బడ్జెట్లో మాకు ఉన్నంతలో ఇదైతే మాకు మంచిగా అనిపించిన స్కూల్ అన్నమాట. సో ఇదే మా వాడి స్కూలు, బాగుంది. మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నానండి. మళ్ళీ కలుద్దాం మరొక వీడియోతో. Bye bye friends, please subscribe.